నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. రాదనుకున్న తెలంగాణ రావడానికి ఎన్నో పోరాటాలు, ఎన్నో ప్రాణత్యాగాలు. అందులో ఒకరు సిరిపురపు యాదగిరి గారు. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ, ఆయనకు నివాళులర్పిస్తూ, భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిరిపురపు యాదగిరి గారి జయంతి వర్ధంతి కార్యక్రమాలను అధికారికంగా జరపాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, సిరిపురపు యాదగిరి గారు ఆయన సామాజిక వర్గం విషయం తీసుకుంటే ఒక పద్మశాలి బిడ్డ. అంటే మహనీయులకు మహనీయులను కులానికే పరిమితం చేయొద్దు, కానీ ఇక్కడ పద్మశాలి సమాజానికి గుర్తు చేయాలన్న ఉద్దేశంతో ఇట్లా చెప్తున్నా. కనీసం యావత్ పద్మశాలి సమాజమైన ఆయన జయంతి వర్ధంతి కార్యక్రమాలను ఎల్లప్పుడూ చేస్తూనే ఉండాలని పద్మశాలి సమాజానికి కూడా విజ్ఞప్తి చేస్తూ, సిరిపురపు యాదగిరి గారి జయంతి సందర్భంగా ఆయన్ను స్మరించుకుంటూ మరొక్కసారి ఆయనకు నివాళులర్పిస్తూ నమస్తే.